Hi friends, Prema Kiranam Bible is a world manual అని యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు పరిశుద్ధ గ్రంథమందు కొందరి పేర్లు మరియు వారి యొక్క వృత్తులను గురించి తెలుసుకుందాం. కయీను వ్యవసాయదారుడు, హేబేలు గొర్రెల కాపరి, నిమ్రోదు పరాక్రమం గల వేటగాడు, యూబాలు సంగీత విద్వాంసుడు, మిర్యాము ప్రవక్తిని, బిలాము ప్రవక్త, యెహోషువ సైనిక నాయకుడు మరియు అధిపతి, దెబోరా న్యాయాధిపతి, ఎజ్రా శాస్త్రి, దావీదు రాజు, కవి, గాయకుడు మరియు సంగీత విద్వాంసుడు, దానియేలు ప్రవక్త మరియు అధికారి, యోసేపు వడ్రంగి, పేతురు జాలరి మరియు అపోస్తలుడు, మత్తయి సుంకరి మరియు అపోస్తలుడు, పౌలు పరిసయ్యులలో ముఖ్యుడు, తిమోతి పెద్ద లేక కాపరి. Thank you friends. Next వీడియోలో మనం కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.